అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల చుట్టూ రాజకీయ రగడ కొనసాగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తుంది అని చెప్పేసి వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. దానికి కూటమి ప్రభుత్వం వేరే వర్షన్ చెప్తా ఉంది. నిజానికి వైసీపీ వర్షన్ ఏంటి, కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటి, వాస్తవం ఏంటి, అన్బయాస్డ్గా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వ్యక్తిగతంగా నేను ప్రైవేటీకరణకు వ్యతిరేకిని. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తిని, లాఠీ దెబ్బలు కూడా తిన్న వ్యక్తిని. కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ రగడలో ఏది వాస్తవం, ఏది అవాస్తవం అన్బయాస్డ్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, వైసీపీ చెప్తుంది ఏంది? మొన్న లేటెస్ట్గా జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ కూడా దీని చుట్టూనే నడిచింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ చెప్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి, వాస్తవం. అయితే ఈ 17 మెడికల్ కాలేజీలు 5 మెడికల్ కాలేజీలు నిర్మాణాలు కూడా పూర్తయినాయి, అడ్మిషన్లు కూడా పూర్తయినాయి, క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకొక 7 మెడికల్ కాలేజీలు దాదాపుగా నిర్మాణాలు పూర్తయినాయి. ఇంకొంత నిర్మాణాలు పూర్తి చేసి ల్యాబు ఇలాంటి సౌకర్యాలు కల్పించేసి అడ్మిషన్లు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. కానీ ఆ పని చేయట్లేదు. మిగతా వాటిని దశల వారీగా పూర్తి చేయొచ్చు. ఈ ఆల్రెడీ స్టార్ట్ అవ్వటానికి రెడీగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలని, రేపు దశల వారీగా కట్టాల్సిన మెడికల్ కాలేజీని, ఆల్రెడీ ఇప్పటికీ అడ్మిషన్లు స్టార్ట్ అయినటువంటి మెడికల్ కాలేజీలని మొత్తాన్ని కూడా ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల మెడికల్ కాస్ట్ పెరిగిద్ది, అంటే మెడికల్ సీట్ కాస్ట్ పెరిగిద్ది, పేదవాడికి చదువు దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మెడికల్ విద్య చాలా కాస్ట్ కదా. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇది వైసీపీ చెప్తున్న వర్షన్. కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినమాట వాస్తవం. అయితే ఇది ఎన్డీఏ పాలసీ. అప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీ ప్రకారం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో మెడికల్ విద్య చదువుకునే వాళ్ళ శాతం బాగా ఉంది కాబట్టి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని కేటాయించింది. దాంట్లో భాగంగా 17 మెడికల్ కాలేజీ శాంక్షన్ అయినాయి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి కొంత ఇన్వెస్ట్మెంట్ శాంక్షన్ కూడా చేసింది. 970కి పైగా కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజు మెడికల్ కాలేజీ, ఈ 17 మెడికల్ కాలేజీలు కట్టడానికి 8,000 చేంజ్ కోట్లు ఖర్చు అవుతాయని ఒక అంచనా, 8,500 కోట్లు సంథింగ్ అంత డబ్బు ఖర్చు అవుతుందని ఒక అంచనా ఆ రోజు ప్రభుత్వం ఎస్టిమేట్ వేసింది. కానీ అంత ఖర్చు పెట్టలేదు, కేవలం 2,500 కోట్లే ఖర్చు పెట్టామని వైసీపీ లెక్కలు చెప్తా ఉంది. నిజానికి 2,500 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. ఆ 2,500 కోట్లు ఖర్చు పెట్టామని వైసీపీ చెప్తున్న దాంట్లో కూడా 500 కోట్లు పెండింగ్ బకాయిలే ఉన్నాయి, ఇంకా కట్టాల్సిన బకాయిలే ఉన్నాయి. నిర్మాణాలకి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో నిర్మాణం చేసిన వాళ్ళు, వాళ్ళకి పెండింగ్ బకాయిలు దాదాపు 500 కోట్ల వరకు ఉన్నాయి. తర్వాత దీంట్లో కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన డబ్బులే 900 చేంజ్ కోట్లు ఉన్నాయి. ఇక వైసీపీ ఖర్చు పెట్టింది ఎంత? నిజానికి పెండింగ్ బకాయిలు ముందు 500 కోట్లు చెప్పారు, ఇప్పుడు 670 కోట్ల వరకు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. అంటే మొత్తం లెక్కలేసి, అంటే లెక్క ప్రకారం ఇవన్నీ తీసేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన 500 కోట్లు కూడా లేవు. అంటే ఏదైతే 5 మెడికల్ కాలేజీలు కట్టామని చెప్పేసి వైసీపీ చెప్పుకుంటుందో దానికి కనీసం ఒక 500 కోట్లు కూడా వైసీపీ ఖర్చు పెట్టలేదు. దానివల్ల ఇప్పటికే స్టార్ట్ అయినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో 5 మెడికల్ కాలేజీలు, రాజమండ్రి కావచ్చు, ఏలూరు కావచ్చు, విజయనగరం కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, నంద్యాల కావచ్చు, ఈ 5 మెడికల్ కాలేజీలు నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అక్కడ మెడికల్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అక్కడ సరైన ఎక్విప్మెంట్ని స్టేట్ గవర్నమెంట్ కల్పించలేదు. ఏదో నామకే వాస్తుగా కట్టారు, సౌకర్యం నామకే వాస్తుగా పెట్టారు, స్టార్ట్ చేశారు. ఎన్ఎంసీ కూడా అక్కడ ఉన్నటువంటి అరకొర సౌకర్యాల మీద రిపోర్ట్ ఇచ్చింది, ప్రభుత్వానికి లేఖలు కూడా పెట్టింది. అక్కడ అరకొర సౌకర్యాలు ఉన్నాయి, ఎందుకంటే మేనేజ్మెంట్ స్టేట్ గవర్నమెంటే కదా, మేనేజ్మెంట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కాబట్టి గవర్నమెంట్కే లెటర్ పెట్టింది ఎన్ఎంసీ, నేషనల్ మెడికల్ కౌన్సిల్. అక్కడ అరకొర సౌకర్యాలు ఉన్నాయి, ఇంకా సౌకర్యాలు కల్పించాలి, సౌకర్యాలు కల్పిస్తే మెడికల్ సీట్లు కూడా మేము పెంచుతామని. ఈచ్ కాలేజీకి 150 సీట్లు చొప్పున అలాట్మెంట్ జరిగింది, అవి నింపుకోవడం కూడా జరిగింది, క్లాసులు స్టార్ట్ అయినాయి. కానీ ఇంకా సరైన ఎక్విప్మెంట్ కల్పించడంలో ఫెయిల్యూర్ జరిగింది. ఇక పులివెందుల, పాడేరు, నిజానికి 7 మెడికల్ కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయని చెప్పి వైసీపీ చెప్తుంది కదా, దాంట్లో 2 మెడికల్ కాలేజీలు పులివెందుల, పాడేరు, ఈ 2 మాత్రమే కొంత నిర్మాణాలు పూర్తయ్యే స్థాయిలో ఉన్నాయి. మిగతా ఏవి కూడా నిర్మాణాలు పునాదుల దశలోనే ఉన్నాయి. పునాదుల దశలోనే ఆ వీడియోలు, ఆ ఫోటోలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక 2 మెడికల్ కాలేజీలు, ఒకటి పులివెందుల, 2 పాడేరు. పులివెందుల మెడికల్ కాలేజీ మీద మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. 50 సీట్స్ అలాట్ చేస్తే అవి వద్దని చంద్రబాబు నాయుడు గారు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాశారు అని. అదే ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది ఏంది, ఆ లెటర్ రాయటానికి వద్దని చెప్పడానికి ఉన్న రీజన్ ఏంటంటే పులివెందుల మెడికల్ కాలేజీలో అసలు ఎక్విప్మెంట్ కల్పనే జరగలేదు, ప్రొఫెసర్స్ నియామకమే జరగలేదు, అధ్యాపకులు నియమించకుండా, అంటే ప్రొఫెసర్స్ నియమించకుండా, పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ కల్పించకుండా మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తే ఏమవుద్ది? విద్యార్థులు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మెడికల్ అంటే ఇండియా వైపు చూస్తారు, మెడికల్ అంటే తెలుగు వాళ్ళ వైపు చూస్తారు. ప్రపంచంలోనే టాప్ మోస్ట్ డాక్టర్స్లో మన వాళ్ళే ఉంటారు. మీరు కావాలంటే సెర్చ్ చేయండి, అమెరికాలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ కూడా మన వాళ్ళే ఎక్కువ ఉంటారు, తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు. కారణం ఏంటంటే మన కాడ హెల్త్కి అంటే హెల్త్ యూనివర్సిటీకి ఉన్న ప్రాధాన్యత అలాంటిది, మెడికల్ విద్యకు ఉన్న ప్రాధాన్యత అలాంటిది. చాలామంది మనకాడ తక్కువ కాస్ట్లో అయిద్దని ఉక్రెయిన్ పోయి చదువుకొని వస్తుంటారు, చైనా పోయి చదువుకొని వస్తూ ఉంటారు. కానీ మనకాడ ఇవ్వబడ్డ క్వాలిటీ ప్రపంచంలో ఎక్కడా దొరకదు. మెడికల్ క్వాలిటీ మనకాడ ఉన్న క్వాలిటీ చాలా గట్టిది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్వాలిటీ చాలా గట్టిది. అందుకని తెలుగు రాష్ట్రాల డాక్టర్లకి యూకేలోను యుఎస్లోను పెద్ద ఎత్తున ఇమేజ్ ఉంటుంది. ఒకప్పుడు ఎంబీబీఎస్ చదువుకున్న శాతం తక్కువ, ఇప్పుడు కొద్ది పెరిగారు. మెడికల్ విద్య వైపు విపరీతంగా చదువుకోవాలని ఆశతో పెరిగారు. పెరిగిన మాట వాస్తవం. అయితే ఇక్కడ మనం ఒక వాస్తవాన్ని మాట్లాడుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రైవేటీకరణకు వ్యతిరేకనే. కానీ కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంది, ఇప్పుడు ఉన్నటువంటి కాస్ట్లో ప్రతి మెడికల్ కాలేజీకి 500 కోట్ల ఖర్చు అవుతుంది. 500 కోట్లకు తక్కువ ఖర్చు కాదు, సరైన ఎక్విప్మెంట్తో నిర్మాణం జరగాలంటే. ఇంత ఖర్చు ప్రభుత్వం పెట్టుకోలేదు. రెండోది, ప్రభుత్వం 500 కోట్లు పెట్టుకోవడమే కాదు, ప్రతి సంవత్సరం కూడా దీన్ని మెయింటైన్ చేయాలి, ల్యాబులు సరిగా మెయింటైన్ చేయాలి, అన్నీ మెయింటైన్ చేయాలి. ఇవి సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాబట్టే మేము ప్రైవేట్ వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. అది కూడా పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేయట్లేదు. పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఉంటుంది. అంటే బిల్డింగ్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రైవేట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, యాజమాన్యం గవర్నమెంటే ఉంటుంది, అక్కడ ఫీజుల నియంత్రణ ప్రభుత్వానికే ఉంటుంది అని కూటమి ప్రభుత్వం చెప్తుంది. సరే, ఒకసారి వైసీపీ వాదన పక్కన పెట్టండి, కూటమి వాదన పక్కన పెట్టండి. ఇప్పటి వరకు పూర్తయిన 5 కాలేజీల గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసి అక్కడ ఉన్న స్టూడెంట్స్ దయచేసి కామెంట్ చేయండి. వాస్తవం సమాజంలోకి వెళ్ళాలి. మేధావులు మౌనంగా ఉన్నంత కాలం అబద్ధం ప్రపంచాన్ని చుట్టూ వస్తూ ఉంటుంది. అబద్ధాన్ని ఆపలేనంత కాలం అదే జనం నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. వాస్తవం సమాజానికి తెలవాలి. దయచేసి ఈ 5 మెడికల్ కాలేజీల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యాయని చెప్తున్నారు కదా, అక్కడ జరిగింది ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 35% కన్వీనర్ కోట, 15% నేషనల్ కోటా తీసివేసి 50% ఎన్ఆర్ఐ కోటా, మేనేజ్మెంట్ కోటా పెట్టారు. అసలు పబ్లిక్ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా ఏంటి? మేనేజ్మెంట్ అంటే ఎవరు? ప్రభుత్వమే కదా. కన్వీనర్ సీటు కింద మేనేజ్మెంట్ కోటా కూడా నింపొచ్చు కదా. ఇది ప్రైవేటు వాళ్ళు మేనేజ్మెంట్ కోటా ఇచ్చుకుంటారు, డబ్బులు వసూలు చేసుకుంటారు, డొనేషన్స్ వసూలు చేసుకుంటారు, డబ్బుల కోసం వైద్య విద్యను అమ్మేస్తారు. కానీ ప్రభుత్వం అమ్మేటువంటి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేనేజ్మెంట్ కోటా కింద ఆ ప్రతి సీటుకు 12 లక్షలు తీసుకుంది. ఎన్ఆర్ఐ కోటా కింద ప్రతి సీటుకు 20 లక్షలు తీసుకుంది. అవునా కాదా? డబ్బులు ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియో వాళ్ళ దాకా వీళ్ళ దాకా లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళాలి, వాస్తవం తెలవాలి. ఎందుకంటే ప్రజలు ఒక అబద్ధాన్ని నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన 5 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, అడ్మిషన్ స్టార్ట్ అయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినటువంటి 5 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, అక్కడ మేనేజ్మెంట్ కోటా పేరుతోటి ఈచ్ సీటు కింద ప్రతి స్టూడెంట్ దగ్గర 12 లక్షలు డబ్బులు వసూలు చేశారు. ఎన్ఆర్ఐ సీటు కింద 20 లక్షలు వసూలు చేశారు. 12 లక్షలేమో మేనేజ్మెంట్ కోటా, 20 లక్షలేమో ఎన్ఆర్ఐ కోటా, ఇది వసూలు చేశారు. ఎందుకు?
ఎందుకు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే కన్వీనర్ కోటాను పెంచుతాం. కన్వీనర్ కోటా ఎంత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? 35% ఇచ్చారు. ఇంకొక 15% పెంచుతాం. 15% పెంచితే 50% కన్వీనర్ కోటా అవుద్ది, 15% నేషనల్ కోటా అవుద్ది. ఇంకెంత ఉన్నాయండి? ఎంత? ఈ 50% ఆ 15% పోతే 65%. అంటే ఇంక 35% మాత్రమే మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. ఈ మేనేజ్మెంట్ కోటా ఎన్ఆర్ఐ కోటా కలిపి. అంటే పీపీపీ మోడల్లో మేనేజ్మెంట్ కోటా ఎన్ఆర్ఐ కోటా తగ్గుతుందా? లేదు ప్రభుత్వ పద్ధతిలో ఇప్పుడున్న పద్ధతిలో నడిపితే మేనేజ్మెంట్ కోటా తగ్గుతుందా? కన్వీనర్ కోటా ఎక్కడ పెరుగుతుంది? ఇప్పుడు పీపీపీ మోడల్లో పెరుగుతుంది. కన్వీనర్ కోటా అంటే మెరిట్ లిస్ట్ ప్రకారం ఇస్తారు, గవర్నమెంటే నింపింది కన్వీనర్ కోటా ప్రకారం. దీంట్లో రిజర్వేషన్లు అప్లై అవుతాయి, అన్ని రకాల అన్నీ అప్లై అవుతాయి. ఇప్పుడు పేదవాడికి చదువు దగ్గర అవుతుంది, పీపీపీ మోడల్లో దగ్గర అవుతుందా? ప్రభుత్వమే మెయింటైన్ చేసే దగ్గర అవుతుందా? ప్రభుత్వమే మెయింటైన్ చేయాలంటే వైసీపీ లాగా కాదు, పూర్తిగా ప్రభుత్వ కోటా కిందే, కన్వీనర్ కోటా కిందే అదే పద్ధతిలో డబ్బులు లేకుండా ప్రభుత్వమే భరించేలా సీట్లు ఒప్పగలిగితే పేదవాడికి చదువు దగ్గరకు వస్తుంది. నాకు ఎగ్జాంపుల్ ఉందండి, నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నానండి. ఒకసారి హైదరాబాద్లో జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నారు. నేను మీడియాలో ఉండటం వల్ల ఒక మీడియా డిబేట్ కోసం వాళ్ళని పిలిచాను. ఒక జూనియర్ డాక్టర్ని అడిగాను. అంటే వాళ్ళ డిమాండ్ ఏంటంటే, వాళ్ళ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు ఊర్లలోకి పోయి ఫ్రీగా సర్వీస్ చేయాలని గవర్నమెంట్ రూల్ పెట్టబోతోంది. అప్పటికే 1 year ఫ్రీగా సర్వీస్ చేయాలని ఉంది, కానీ నెక్స్ట్ 2 years కూడా అంటే నెక్స్ట్ ఇంకొక 1 year పెంచుతూ గవర్నమెంట్ డెసిషన్ తీసుకోబోతా అంటే డెసిషన్కి వ్యతిరేకంగా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంది, ఇప్పుడు పెట్టిన 1 year కూడా ఎత్తేయాలి, మేము ఫ్రీగా సర్వీస్ చేయం, మా ఎంబీబీఎస్ అయిపోగానే మేము ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకుంటాం, డబ్బులు గుంజటం స్టార్ట్ చేసుకుంటాం అనేది జూనియర్ డాక్టర్లు ఓపెన్గా చెప్తున్న మాట. నేను అడిగాను, అయ్యా మీ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత లేదు ఎంఎస్ అయిపోయిన తర్వాత జూనియర్ డాక్టర్ల నుంచి మీకు వర్క్ వచ్చో లేదో, ఎందుకంటే డాక్టర్ అంటే ఎవరు, దేవుడితో సమానం, వాడి చేతిలో ప్రాణాలు ఉంటాయి, డాక్టర్ చేతిలో ప్రాణాలు ఉంటాయి. మరి నీకు వైద్యం వచ్చో లేదో ఊరిలో పోయి ఫ్రీ సర్వీస్ చేసినప్పుడు నీకు అయ్యే ప్రాక్టికల్, అది ప్రాక్టికల్ యాక్చువల్గా, అది ప్రాక్టికల్గా నువ్వు నిరూపించుకోవాలి కదా. దానికోసం ప్రభుత్వం కండిషన్ పెడితే దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నావు నువ్వు? తప్పు కదా. నీకు ఒక మెడికల్ సర్టిఫికేట్ నీ చేతిలో పెట్టే ముందు, డాక్టరు అని నీకు గుర్తింపిచ్చే ముందు నేను చెక్ చేసుకోవడం తప్పే ఉంది అని చెప్పేసి అడిగితే అతను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నేను ఎంబీబీఎస్కి పర్ ఇయర్ 1 కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నానండి, 5 సంవత్సరాల కోసం 5 కోట్లు ఖర్చు పెడుతున్నానండి, ఎంఎస్ ఎంబీబీఎస్ కలిపితే ఇంకెక్కువ ఖర్చు పెడుతున్నానండి. అంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత దాదాపు 5 కోట్లు ఖర్చు పెట్టారనుకోండి, 5 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత 2 years ఫ్రీగా సర్వీస్ చేయాలంటే సరే 2 సంవత్సరాలు పోయాయి, కనీసం 1 year ఫ్రీగా సర్వీస్ చేయాలంటే ఈ 5 కోట్లకి per 1 month general interest 2 rupees కింద వేసుకున్న ఎంత అవుద్ది? 10 లక్షలు అవుద్ది. అంటే ఒక సంవత్సరం పోతే కోటి పైన మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టాలి, కేవలం ఇంట్రెస్ట్ కట్టాలి ఇతను. మిగతా 5 కోట్లు అసలు అలానే ఉంటుంది. పైగా ఒక సంవత్సరం ఫ్రీగా సర్వీస్ చేస్తే కోటి రూపాయలకి పైగా మళ్ళీ ఇతను ఇన్వెస్ట్ చేయాల్సిందే ఇంట్రెస్ట్ కింద. అంటే ఇంత ఖర్చు అయ్యేటువంటి మెడికల్ విద్యలో నేను ఫ్రీగా సర్వీస్ ఎలా చేస్తాను? నాకు ఫ్రీగా చదువు అప్పు చెప్పండి, ఫ్రీగా ఎంబీబీఎస్ ఇవ్వండి, నేను ఫ్రీగా సర్వీస్ చేస్తాను. 2 years కాదు 4 years బెటర్ నేను చేస్తాను అని అంటున్నాడు. అతను చెప్పింది లాజికే కదా. ఎప్పుడైతే చదువు కమర్షియల్గా ఆధారపడిద్దో మనిషి కూడా కమర్షియల్ అవుతాడు. 5 కోట్లు ఖర్చు పెట్టి చదివినోడు ఎవడు ఫ్రీ సర్వీస్ చేస్తాడు? కోట్లు పెట్టి చదివినోడు. ఇవాళ వైసీపీ గవర్నమెంట్లో ఇందాక నేను చెప్పినట్టు సంవత్సరానికి 12 లక్షలు అయినప్పటికీ కూడా మొత్తం 5 సంవత్సరాల్లో ఎంత అవుతుందండి? 20 లక్షలు ఖర్చు పెట్టినోడికి ఎంత అవుతుంది? కోటి రూపాయలు అవుతుంది. 12 లక్షలు ఖర్చు పెట్టినోడికి 60 అవుతుంది. ఇది కేవలం మళ్ళీ ఫీజే. ల్యాబ్ ఫీజులు వేరు, బుక్స్ ఫీజులు వేరు, ఇతర ఫీజులు వేరు. కేవలం డొనేషన్ ఫీజు 12 లక్షలు, 20 లక్షలు. అంటే వాడు కోట్లు పెట్టి చదివిన తర్వాత వాడు ఎందుకు ఫ్రీగా చేస్తాడు? అంటే గవర్నమెంట్ చేతుల్లో మెడికల్ కాలేజీలు ఉంటేనే ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు కన్వీనర్ కోటా పెంచడం కోసం, మంచి ఎక్విప్మెంట్ ఇచ్చే దానికోసం, నిర్వహణ బాగుండే దానికోసం, బిల్డింగ్ల మెయింటెనెన్స్ బాగుండే దానికోసం, ఎందుకంటే ప్రభుత్వం చేతుల్లో ఉంటే వ్యవస్థలు ఎలా ఉంటాయో మనం చూస్తూనే ఉన్నాం. ఎడ్యుకేషన్ ప్రభుత్వం ఎంత నిర్వీర్యం చేస్తుందో, వైద్యాన్ని ఎంత నిర్వీర్యం చేస్తుందో, ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ప్రభుత్వ విద్యని ఎంత బదనాం చేశారో, ప్రభుత్వ యూనివర్సిటీలు ఎంత బదనామయ్యాయో అందరికీ తెలుసు. మరి ఇప్పుడు కొద్దిగా జవాబుదారీగా ఉండాలంటే పీపీపీ మోడల్లో ఉంటే తప్పేంటి అనేది ఒక వెర్షన్. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. కాకపోతే ఒక విషయం మాత్రం చెప్తున్నాను, మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పబ్లిక్ని అంటే మామూలుగా ఏమనుకుంటే మనం పబ్లిక్ ఆస్తిని ప్రైవేట్ పరం చేస్తాం అనుకుంటాం కదా, ప్రైవేట్ ఆస్తిని పబ్లిక్ చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పిలువబడుతున్నటువంటి యూనివర్సిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ కదా పేరు మార్చారనుకున్నారు కదా. సరే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ యూనివర్సిటీ అన్నారు, ఇప్పుడు ఏమో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అంటున్నారు. కానీ ఆ హెల్త్ యూనివర్సిటీ చరిత్ర మీకు తెలియాలి. నిజానికి అది ప్రభుత్వానికి కాదు, ప్రైవేట్ది. సిద్ధార్థ అకాడమీ వాళ్ళు స్టార్ట్ చేశారు 1980sలో. దాన్ని 1986లో ఎన్టీ రామారావు గారు పబ్లిక్ చేశారు. సిద్ధార్థ అకాడమీ వాళ్ళు రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ప్రభుత్వానికి అప్పచెప్పారు. దాన్ని ఇంకో విషయం చెప్తున్నానండి, మెడికల్ కాలేజీలు అంటే ఇంతకుముందు ఆంధ్ర యూనివర్సిటీ కింద, నాగార్జున యూనివర్సిటీ కింద, ఇలాంటి ఇతర యూనివర్సిటీల కింద ఉండే. కానీ మెడికల్ కోసం సపరేట్ యూనివర్సిటీ ఉండాలని ఎన్టీ రామారావు గారు మెడికల్ యూనివర్సిటీ అని స్టార్ట్ చేశారు. దాని పేరు ఇప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీగా మారిపోయింది. దాని ఫస్ట్ పేరు ఒట్టి హెల్త్ యూనివర్సిటీ. ఎవరి పేరు లేదు, ఏ పేరు లేదు, హెల్త్ యూనివర్సిటీ అని స్టార్ట్ అయింది. దానిగా ఎన్టీఆర్ యూనివర్సిటీ అయింది. వైఎస్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చాలనుకుంది. మళ్ళీ కూటమి రాగానే డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ మార్చారు. దాని కాస్ట్ ఇవ్వాలి 3,000 కోట్లు. దాని కాస్ట్ 3,000 కోట్లు ప్రభుత్వానికి వచ్చింది ప్రైవేట్ చేతుల్లో నుంచి. సో కాబట్టి ఇంకో నిజం కూడా మీకు చెప్తా. మొత్తం 27 మెడికల్ కాలేజీల్లో 25 మెడికల్ కాలేజీలు, 27 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే చంద్రబాబు గారి హయాంలో 25 మెడికల్ కాలేజీలు నిర్మాణాలు చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ చాలా జిల్లాల్లో ఉన్న మెడికల్ కాలేజీలు కామినేని కావచ్చు, నారాయణ కావచ్చు, చాలా మమతా కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తయింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా కాలంలోనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా 17 మెడికల్ కాలేజీలు అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో 5 పూర్తయినాయి అన్నారు కదా, ఆ 5 అప్పుడు ఈ సంవత్సరం ఈ 5 ఏళ్లలో 7 అనుకుందాం ఎగ్జాంపుల్, 7 5 ఎంత అయినాయండి? 7 5 ఎంత అండి? 12. మిగతా 5 ఎప్పుడు పూర్తి కావాలి? నెక్స్ట్ 5 సంవత్సరాలకి. ఎప్పటికి ఇవన్నీ అందుబాటులో రావాలి? ఎప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్విప్మెంట్ కల్పించబడాలి? అయ్యే పనేనా అసలు? కాబట్టి ఏదేమైనా త్వరితగతిన మెడికల్ విద్యని అందించడం కోసం, రెండోది కన్వీనర్ కోటా పెంచడం కోసం, సామాన్యుడికి విద్య అందుబాటులో రావడం కోసం ఈ ప్రభుత్వం తీసుకున్న డెసిషన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మనం సపోర్ట్ చేయాలేమో అని నాకు అనిపిస్తోంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వాస్తవాలు జనంలోకి వెళ్ళాలి. Thank you.